Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. నెలలు తరబడి ఎన్నికల వ్యూహాలు, ప్రచార కార్యక్రమంలో నిమగ్నమైన నాయకులు గెలుపు భారం దేవుడిపైన వేసి ఇప్పుడు రిలాక్స్ మోడ్లోకి వెళ్తున్నారు. ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్ కోర్టు పర్మిషన్ తీసుకొని మరీ కుటుంబ సమేతంగా లండన్ వెళ్లారు. టీడీపీ అధినేత Chandrababu, లోకేష్ అమెరికా టూర్లో ఉన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో తన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. తన ఫామ్ హౌస్లో జనసేనని ఏం చేస్తున్నారన్న దానిపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. రికార్డు స్థాయిలో పోలింగ్ శాతం నమోదైన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈసారి జన జనసేన అధినేత Pawan Kalyan centre of attraction నిలిచారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. బీజేపీ కూటమిలోకి తీసుకురావడంలోకి పవన్ కీలక భూమిక పోషించారు. పీఠాపురం నుంచి పోటీ చేసిన జనసేనాని ఎన్డీఏ కూటమి ప్రచారంలో కూడా కీ రోల్ పోషించారు. వారాహి రథయాత్రతో రాష్ట్రాన్ని చుట్టేసిన ఆయన Chandrababu తో కలిసి ఐదు యువగళం సభల్లో, మోడీతో పాటు మూడు సభల్లో పాల్గొని కార్యకర్తల్లో ఫుల్ జోష్ నింపారు. స్కిల్ స్కామ్ కేసులో Chandrababu ని సిఐడి అరెస్ట్ చేసినప్పటి నుంచి పొలిటికల్గా మరింత యాక్టివ్ అయ్యారు జనసేనాని పవన్ కళ్యాణ్. అయితే రాజమండ్రి జైలుకి వెళ్ళి Chandrababu ను పరామర్శించి వచ్చిన పవన్ అప్పుడే పొత్తులపై క్లారిటీ ఇచ్చేశారు. తెలుగుదేశం నాయకులతో సమన్వయం చేసుకుంటూ ఆరు నెలల ముందే అధికార వైసీపీపై ఎన్నికల సమరశంకారావం పూరించి వైసీపీ నేతలకు సవాల్ విసిరారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి తాను పోటీ చేస్తున్న పిఠాపురంతో పాటు రాష్ట్రంలో జనసేన పోటీ చేస్తున్న నియోజకవర్గాలు, మిత్రపక్షాలు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో రోడ్ షోలు నిర్వహించి ఆరోగ్యం సహకరించకపోయినా కూటమి గెలుపు కోసం అహర్నిశలు శ్రమించారు పవన్ కళ్యాణ్. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలుపు ఖాయమని, Chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని పవన్ కళ్యాణ్ బలంగా నమ్ముతున్నారట. ఇటీవల హైదరాబాద్లో ఆయన తన పార్టీ ముఖ్యులతో సమావేశం కూడా నిర్వహించారు. సమావేశంలో పాల్గొన్న జనసేన ముఖ్య నాయకులతో నూట ఇరవై నుంచి నూట నలభై సీట్ల వరకు కూటమి గెలుస్తుందని, జనసేన పద్దెనిమిది స్థానాల్లో గెలుపొందుతుందని, జనసేన పోటీ చేసిన మచిలీపట్నం, కాకినాడ పార్లమెంట్ స్థానాలు కూడా కైవసం చేసుకుంటామని ఎంతో ధీమా వ్యక్తం చేశారంట పవన్ కళ్యాణ్. అయితే పోలింగ్ పూర్తవగానే పవన్ కళ్యాణ్ వారణాసిలో ప్రధాని మోడీ నామినేషన్ కార్యక్రమానికి వెళ్ళి వచ్చారు. పలువురు రాజకీయ నాయకులు రిలాక్సేషన్ కోసం ఫారెన్ టూర్లకు వెళ్తుంటే పవన్ మాత్రం హైదరాబాద్లో తన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారట. ఇటీవల సోషల్ మీడియాలో నాగబాబు వర్సెస్ అల్లు అర్జున్ మధ్య జరిగిన విభేదాన్ని ఆయనే స్వయంగా దగ్గరుండి చక్కదిద్దారట. అయితే విజయం లాంఛనమైన తరుణంలో కుటుంబంలో అలాంటి విభేదాలు ఫోకస్ అవడం కరెక్ట్ కాదని నాగబాబుని సున్నితంగా హెచ్చ హెచ్చరించినట్లు కూడా తెలుస్తుంది. అయితే మరోవైపు ప్రతి నియోజకవర్గంలో బూత్ల వారీగా పోలిన ఓట్లు, కూటమికి వచ్చే మెజార్టీలపై ఆరాధిస్తూ లెక్కలు సేకరిస్తున్నారంట జనసేనాని. హైదరాబాద్ నుంచే నియోజకవర్గం వారీగా సమీక్షలు నిర్వహిస్తూ జనసేన ఓటు బ్యాంకు ఎక్కువ ఉన్న సెగ్మెంట్ల నేతలను పిలుచుకొని మాట్లాడుతున్నారంట. రేపు గెలుపొందిన తర్వాత ఎక్కువ శాతం రాజకీయాలకే టైం ఇవ్వాలన్నది పవన్ ఆలోచనగా తెలుస్తుంది. అయితే గెలిచాక వీలైనంత త్వరగా చేతిలో ఉన్న సినిమాలు పూర్తి చేసుకొని పూర్తిస్థాయి పొలిటీషియన్గా మారాలని కూడా పవన్ కళ్యాణ్ భావిస్తున్నారట. ఈ క్రమంలో ఇప్పటికీ జనసేన పోటీ చేస్తున్న ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల సమీక్షలు పూర్తి చేసిన జనసేనని గోదావరి జిల్లాల సెగ్మెంట్లలో పోలింగ్ సరళపై సమీక్షలు స్టార్ట్ చేశారు. అయితే గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాల్లో జన సైనికులు కూటమితో కలిసి పనిచేసిన తీరుపై ఆయన ఆనందం వ్యక్తం చేస్తున్నారంట. కూటమి అధికారంలోకి వస్తుందని బలంగా నమ్ముతున్న పవన్ కళ్యాణ్ దానికి అనుగుణంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయాల్సిన వాటిపై ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నారంటున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వంలో జనసేనకు మూడు మంత్రి పదవులు దక్కుతాయంటున్నారు విశ్లేషకులు. అయితే సినిమా పనులు పూర్తి చేసుకోవడానికి ఏడాది టార్గెట్ పెట్టుకున్న పవన్ అప్పటి వరకు క్యాబినెట్లో చేరే అవకాశం లేదంటున్నారు. సో మీరేమనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.